ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని ప్రైవేట్ ఋషి డిగ్రీ కళాశాల ఆవరణంలో ఆర్డిటి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కుందుర్పమ్మ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా కుందుర్పి గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి గారు హాజరయ్యారు. అలాగే వారితో పాటు ప్రైవేట్ ఋషి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ అరుణ, హెడ్ కానిస్టేబుల్ జబీవుల్లా, మహిళా కానిస్టేబుల్ ప్రమీల తదితరులు పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి వక్తల ద్వారానే కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన జరుపుతారు. ఈ దినోత్సవాన్ని మొదట అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా పిలిచేవారు. వివిధ ప్రాంతాలలో ఈ ఆచరణ మహిళలకు గౌరవం, గుర్తింపునిస్తోంది. ప్రేమల గురించిన సాధారణ ఉత్సవం నుండి మహిళా ఆర్థిక, రాజకీయ, సామాజిక సాధనల ఉత్సవంగా ఉంటుంది. సామ్యవాద రాజకీయ ఘటనగా ప్రారంభమై వివిధ దేశాల్లో, ముఖ్యంగా తూర్పు ఐరోపా, రష్యా, పూర్వ సోవియట్ సమూహపు దేశాలలో సంస్కృతుల్లో భాగమైంది. ఇంకొన్ని ప్రాంతాలలో ఐక్యరాజ్య సమితి ఉద్దేశించిన విధంగా రాజకీయ, మానవీయ హక్కులు బలంగా ఉండి ప్రపంచవ్యాప్తంగా మహిళా రాజకీయ, సామాజిక హక్కుల పోరాటంపై జాగృతి పెంచే విధంగా జరుపుతారు. ఈ రోజున కొంతమంది వంకాయ రంగు రిబ్బన్ ధరిస్తారు. ఈ కార్యక్రమంలో ఆర్డిటిసిఓ రవి, ఆర్డిటి సిబ్బంది మరియు సిడిసి సంఘం సభ్యులు, మహిళలు తదితర ప్రజానికం పాల్గొన్నారు.
భారత అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరి ముఖ్యంగా నేను ఇంతకుముందే చెప్పినా కదా, మనం అన్ని మహిళలు అన్నిట్లోనూ ముందంజగా ఉండాలని, అన్నిట్లో అన్ని రంగాల్లోకి ముందుకు రావాలని కోరుకుంటున్నాము.
అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
మరి పిల్లలైతేనేమి, చదువుల విషయంలో అయితేనేమి, మళ్ళీ క్రమశిక్షణలో అయితేనేమి, మనం నేర్పినదే మన పిల్లలకు కూడా వస్తుంది. మనం మంచి చెడుల గురించి చెప్తాం కాబట్టి వాళ్ళు కానీ మనకు అరే మన అమ్మ ఇలా చెప్పింది కదా, మంచిగా ఉండాలి, చెడు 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 మార్గాన పోకూడదు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు మంచి మార్గానికి వెళ్ళగలుగుతారు. కాబట్టి మనం మంచి చెడుల గురించి పిల్లలకు అవగాహన నేర్పించాలి. మహిళలే, ఆడపిల్లలకే కాకుండా పురుషులకు కానీ మగపిల్లలకు కానీ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చెడు మార్గంలో ఈరోజు పోతా ఉన్నారు. మనం బయట చూస్తున్నాం, చాలా మంది పిల్లలు బయట తిరగడము, ఇష్టానుసారంగా ఆడపిల్లల వైపు చూడడము, మరి గుట్కాలు ఇవన్నీ తాగడము, ఇవన్నీ అలవాటు చేసుకున్నారు పిల్లలు. అరే తల్లిదండ్రులు ఇంటికి వచ్చినాక వాళ్ళని మందలించి చెడు మార్గంలో పోకూడదని మనం చెప్పాలి పిల్లల్ని. అలా చెప్తేనే వాళ్ళకు మంచి మార్గంలో వెళ్ళేలాగా మనం చెప్పగలుగుతాం, చేయగలుగుతాం. కాబట్టి మనం అన్ పిల్లల్ని ఎక్కడ ఉన్నా కానీ రోడ్లో కానీ దండించాలి తల్లిదండ్రులు. ఎందుకు ఇక్కడ ఉన్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పాలి మనం. ఎందుకంటే ఆడపిల్లలు బయట తిరగాలంటే భయపడుతున్నారు. ఇప్పుడు చూస్తున్నామా సమాజంలో చిన్న చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. దానికి కారణం ఏమంటే మనం మంచి చెడులు చెప్పకపోవడం వల్లనే అలా జరుగుతున్నాయి. మగపిల్లలు వాళ్ళ అహంకారాన్ని ఇచ్చేసుకొని మానవ మృగాలలాగా తయారయ్యి ఆడపిల్లల మీద కానీ పెద్దవాళ్ళ మీద కానీ అత్యాచారాలు చేయడం చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ అరికట్టాలి అంటే ఎవరు ఎవరి నుంచో కాదు, మన నుంచే ఇది జరగాలి. ఎందుకంటే మనం మంచి చెడులు నేర్పితేనే కదా ఇవన్నీ అరికట్టగలుగుతాం. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకొని మనం అన్నీ నేర్ పిల్లలకి అందరికీ నేర్పించాలి, మంచి చదువులు చదివించి వాళ్ళను ఉన్నత స్థాయిలో ఉంచాలి. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే మన తల్లిదండ్రులే మనకు. కాబట్టి ఆ మాతృమూర్తులందరికీ ఈరోజు నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు.
చదువుకోవాలా. ఆ డ్రెస్సులు కూడా చినిగిపోయిన బట్టలు వేసుకొని తిరుగుతుంటారు. చెప్పండి, మీరు చెప్పండి. మేము మా పిల్లలకి అట్లా మేము చెప్పినాము, వాళ్ళు కూడా ఆ విధంగానే వాళ్ళు ప్రవర్తించి బాగున్నారు. ఆ అమ్మాయిలైనా కూడా బాగున్నారు. మీరు కూడా మీ అబ్బాయిలకు చెప్పండి, ఇట్లా టూ వీలర్లో కూడా అట్లా తిరగద్దండి అయినా ఇట్లా అనేసి. ఆ పాన్ పరాగులు, సిగరెట్లు, గుట్కా, మందు ఇట్లా అన్నీ ఈ అలవాట్లు కూడా ఉన్నాయి పిల్లలకి. అవి కూడా లేకుండా బాగుంటుంది సమాజంలో. మనం ఎంతో ఇదిగా ముందుకు పోవాలా. ఇంకా లేడీస్ విషయంలో వస్తే ఇంకా చెప్పినారు మేడం గారు బాగా నీట్గానే అందరికీ. మేము మనము స్వతహాగా మనం పైకి రావాలా, కొద్దిగా కష్టపడాలా. మీకు ఏ చేతి వృత్తులు చేస్తున్నారు కదా, ఇది ఏమి ఇంకోటి ఏది మేడం మన.
పెద్దలకు, గురువులకు అందరికీ నమస్కారములు.
వస్తాను, నీతో మాట్లాడిస్తాను, జస్ట్ వెయిట్.
మా హెడ్ కానిస్టేబుల్ గారు స్టేషన్ నుండి వచ్చిన మా సార్కి నమస్కారం.
ఇంకోసారి మాట్లాడిస్తాను.
మేడం, ప్రిన్సిపల్ మేడం గారికి, కుందుర్పి సర్పంచ్ మారుతి మారుతేశ్వరి గారికి, అందరూ మహిళా సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారములు.
మారుతేశ్వరి గారికి.
ఈ మహిళా దినోత్సవంని ఈరోజు మనందరము ఇంటర్నేషనల్ లెవెల్గా జరుపుకుంటున్నాము. అంటే మనం పుట్ మహిళగా పుట్టిన మన యొక్క అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరూ మన మన మహిళగా పుట్టినందుకు మనము ఏ విధంగా నడుచుకోవాలి, మన నడవడిక ఏ విధంగా ఉండాలి, మనము ఏ- మన పిల్లల నడవడికను కానీ, మన మనం ఉండేదాన్ని కానీ, మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానీ, ఎవరైనా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కానీ, మనం మాకైతే మా వరకు స్టేషన్ వరకు దండిగా వస్తున్నారు. మేము ప్రతి ఒక్కరికి ఎవరు ఏ సమస్య వచ్చినా వాళ్ళకి పరిష్కారం అనేది పక్కా చెప్తుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో సమస్యతో ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళు సెన్సిటివ్గా ఉండి వాళ్ళ సమస్యను బయట పెట్టుకోలేక చాలా విధాలుగా వాళ్ళ మనసును లోపలే ఒకరితో చెప్పుకుంటే ఏమొస్తుంది అన్నట్టు బాధపడుతూ వాళ్ళు వాళ్ళే కుంగిపోయి వాళ్ళు కొన్ని కొన్ని కారణాలు తీసుకొని వాళ్ళు జీవితం మీద వాళ్ళే విరక్తి చెంది ఎన్నో అకారణాలు జరుగుతుంటాయి. కాబట్టి అలాంటి చేసుకోకుండా మన పిల్లల గురించి, మన భవిష్యత్తు గురించి, మన మనల్ని నమ్మి ఉన్న వాళ్ళ గురించి ఆలోచించి ఈ సమస్య అంత పెద్దదేం కాదు, ఇంకొకరితో డిస్కషన్ చేస్తే దానికి సాల్వ్ అనేది ఉంటుంది. ఆ విధంగా ఆలోచించి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఏ సమస్య వచ్చినా దానికి నిలకడగా ఉండి సమస్యను పరిష్కరించుకొని వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు పిల్లలకి చదువుల చదువుల విషయంలో అయితే ఆ స్కూలు స్కూల్లోకి వెళ్ళేటప్పుడు కానీ, స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు కానీ పిల్లల్ని పిల్లల పైన మరీ జాగ్రత్తగా ఉండాలి. హాలిడేస్ ఉన్నప్పుడు కానీ, హాలిడేస్ ఉన్నప్పుడు పిల్లల్ని వేరే ఊర్లకు పంపిస్తుంటాం. అక్కడ కానీ ఉన్న అక్కడ ఉన్నప్పుడు కూడా పిల్లల గురించి మనం ఆలోచించాలా, ఉన్నారులే అక్కడ ఉన్నారులే అనేసి గమనం ఉంటే ఆ పిల్లలు తోటి పిల్లలతో ఆడుకుంటా అంటారు, అందరూ కలిసి పోతుంటారు. కానీ ఆడ ఆడుకున్న చోట ఏమైనా చిన్న ఇబ్బందులు జరిగి ఏమైనా జరిగితే దాన్ని మొన్న జరిగింది ఒకటి నారాయణపురం గ్రామము, రూరల్ మండలం. అక్కడ ముగ్గురు పిల్లలు ఈత కొట్టడానికి బావి దగ్గర పోయి ఒకరు నీళ్ళలో మునిగిపోయినారు. ఇద్దరు బయటకు వచ్చి వాడు ఉండే చెప్పులు కానీ బట్టలు కానీ అక్కడ లేకోకుండా దూరం పడేసినారనమాట. కాబట్టి ఎక్కడరా మా బాబు అని అడిగితే ఏమో మా వెంట రాలేదన్నారు. మళ్ళీ
నాలో తీసుకుందాం లేదా ఆశలు ఏమని నేను వాటికి స్టాప్ చేసిన. చదువుకో అంటారు మా ఆయన. నేను ఎందుకు ఇటుకొచ్చి స్టేజ్ పై మాట్లాడాలంటే మా ఆయన నాకు దాన్ని చాలా ప్రోత్సహిస్తాడు. చదువులో కానీ ఏందైనా నేను ఇట్లా పోతున్నా అంటే చాలా ఎంకరేజ్మెంట్ బాగా ఇస్తాడు. మా సంఘాలు అయితే మా కుందుర్పిలో చాలా పడిపోయింది. రామంజన రాయడం వల్ల చాలా అన్ని అన్ని సంఘాలు బాగా జరుగుతున్నాయని కృతజ్ఞతలు. ఎక్కడున్న రామంజన ఇక్కడ స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుతున్నాం. ఆయన అంటే చాలా ఇష్టం. మా ఆయన నాకు ఎందుకు పని ఏంట్లో కూడా సపోర్ట్ ఇస్తాడు. నేను ఇక్కడ స్టేజ్ పైన రావ రావడానికి కారణం మా ఆయన. చాలా మేము మా సంఘాలు ఇది చేసిన దానికి చూడు చాలా క్లబ్ వచ్చింది. మా ఆయన చాలా ఇంప్రూవ్మెంట్ చేసిన.
అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచినప్పుడే అసలైన స్వాతంత్రమన్నారు గాంధీజీ. కానీ నేడు ఆడపిల్ల పగటిపూట కూడా గుంపుగా నడవలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నాం. ప్రేమ పేరుతో వేధింపులు, యాసిడ్ దాడులు, గొంతుకోయడాలు ఒకవైపైతే, కడుపులో ఆడపిల్ల ఉందని తెలియగానే కడుపులోనే చంపేసేటువంటి దారుణమైన పరిస్థితి ఇంకొక వైపు. ఈ ప్రేమ పేరుతో, కట్నం పేరుతో జరిగేటువంటి అకృత్యాలకు అడ్డుకట్ట వేయాలి. మన అమ్మను కాపాడుకోవాలి, మన అక్క చెల్లెళ్లను కాపాడుకోవాలి.
Ah.